అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ మన కూటమి ప్రభుత్వం చంద్రన్న కానుకలను అయితే ప్రకటించిందండి. ఈ చంద్రన్న కానుకలు sankranti లోపుగా ప్రజలందరికీ అందివ్వాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. sankranti పండగ తెలుగువారందరికీ చాలా ముఖ్యమైన పండగ అండి. ఈ పండగని ఎంతో అట్టహాసంగా చేసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావిస్తోందనమాట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి sankranti పండగ అండి ఇది. ఈ పండగ సందర్భంగా మనకు చంద్రన్న కానుకలు అందించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగిందండి. మనకు చంద్రన్న కానుకలో భాగంగా ఎనిమిది రకాల సరుకుల్ని, రెండు చీరల్ని, అదేవిధంగా పద్దెనిమిది వేల రూపాయల నగదును అందించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మనకు ఎనిమిది రకాల వస్తువులు ఏవేవి ఇస్తారు అంటే, ఎనిమిది రకాల వస్తువుల్లో బియ్యం అయితే ఆల్రెడీ ఇస్తున్నారండి. జొన్నలు, చక్కెర, బెల్లము, నెయ్యి, నూనె, గోధుమ పిండి, కందిబ్యాళ్ళు, శనగపప్పు, ఇలా ఎనిమిది రకాల వస్తువులను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ ఎనిమిది రకాల వస్తువులతో పాటు మహిళలందరికీ sankranti సందర్భంగా కట్టుకోవడానికి రెండు వివిధ రకాల డిజైన్లో ఉన్న చీరలను ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ చంద్రన్న కిట్లు ఎనిమిది రకాల సరుకులు మరియు రెండు చీరల్ని కిట్లతో పాటుగా అందించడం జరుగుతుందన్నమాట. ఈ కిట్లు sankranti లోపుగా ప్రజలందరికీ అందించాలని ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే మొదలుపెట్టిందండి. ఇక పద్దెనిమిది వేల రూపాయలు మహిళలందరి ఖాతాలోనికి వేయడానికి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ పద్దెనిమిది వేల రూపాయలు ఎందుకు వేస్తారు అంటే మనకు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందనమాట. అధికారంలోకి వస్తే adabidda nidhi పథకం ద్వారా మహిళలందరికీ నెలకు పదహైదు వందల రూపాయలు బ్యాంకు ఖాతాలోనికి డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో వేస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అంటే డైరెక్ట్గా ఆధార్కు లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్కు, ఆధార్కు లింక్ అయి ఉన్న బ్యాంకు ఖాతాకు డబ్బులను అయితే వేయడం జరుగుతుందండి. ఈ విధంగా డబ్బులు పదహైదు వందల రూపాయలు వేయడానికి కూటమి ప్రభుత్వం సన్నాహాలు మొదలుపెట్టిందండి. నెలకు పదహైదు వందలు వేయాలా లేదా సంవత్సరానికి పద్దెనిమిది వేలు వేయాలా అని ప్రభుత్వం అయితే మల్లగుల్లాలు పడుతోందండి. దీనిపైన నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉందండి.
పద్దెనిమిది వేల రూపాయలను ఒకేసారి వేసినట్టే వేసినట్టయితే మహిళలందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా సమాచారం అండి. కాబట్టి దీనికి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మనకు బ్యాంకు ఖాతాకు ఆధార్ నంబర్ను అనుసంధానం చేయడం అండి. ఇలా అనుసంధానం చేయడం వల్ల మనకు ఏ ఆధార్ నంబర్కు లింక్ అయి ఉంటుందో బ్యాంక్ అకౌంటు, ఆ అకౌంట్కి డబ్బులు అయితే డైరెక్ట్గా పడిపోతాయండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ ఖచ్చితంగా ఉండాలండి. ఇక మహిళల వయస్సు ఎంత ఉండాలి అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరూ ఈ చంద్రన్న కానుక ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు adabidda nidhi పథకం ద్వారా పొందేకి అవకాశం కల్పిస్తోందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలున్న ప్రతి మహిళకు ఇది ఇవ్వడం జరుగుతుందన్నమాట. కుల మత వర్గాలతో సంబంధం లేకుండా ప్రతి మహిళ ఈ పథకానికి అర్హురాలేనండి. ఇక ఈ పథకం పొందాలి అంటే మనకు ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలండి. ఇక తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్లకు ఈ పథకం అయితే ఇవ్వడం జరగదండి. నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలండి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, తర్వాత ఒక వ్యాలిడ్ ఫోన్ నంబర్ ఉండాలి, తర్వాత ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నట్టయితే మనం sankranti తర్వాత ప్రభుత్వం జీవోనైతే విడుదల చేస్తుందండి. జీవో విడుదల చేసిన వెంటనే నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. అప్పుడు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకున్నట్టయితే ఈ adabidda nidhi పథకం ద్వారా మహిళలందరికీ సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు బ్యాంకు ఖాతాలోనికైతే చేరుతాయండి. వైఎస్ఆర్కి వైఎస్ఆర్ సిపి పార్టీ ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ చేయూత అనేది పథకం అయితే ఉండేదన్నమాట. ఈ పథకం ద్వారా ఇది నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేసేవాళ్ళు. అయితే అప్పుడు ఆ పథకం ద్వారా ఎవరెవరైతే డబ్బులు తీసుకుంటూ ఉండేవాళ్ళో వాళ్ళందరికీ ఎన్పిసిఐ లింకింగ్ ఆల్రెడీ ఉంటుందండి. వాళ్ళు మళ్ళీ ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఈ వేరే పథకం ఏదైతే అమ్మ ఒడి ఏదైతే ఉన్నిందో దానికి కూడా డబ్బులు వస్తున్న ఆడవాళ్ళందరికీ మనకు ఎన్పిసిఐ లింకింగ్ ఉంటుంది, వాళ్ళు కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక అకౌంట్ ఉన్న వాళ్ళు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవచ్చండి. కొత్తగా అకౌంట్ అయితే ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనకు ఆడపడుచు నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే కూటమి ప్రభుత్వం అందించబోతోందండి. ఇక ఈ adabidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి sankranti నుంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట మన కూటమి ప్రభుత్వం. ఇదండి మనకు ఈ మూడు పథక మూడు శుభవార్తలు. మనకు చంద్రన్న కానుకలు అయితే ఇవ్వబోతున్నారండి. చంద్రన్న కానుకలతో పాటుగా పద్దెనిమిది వేల రూపాయలు adabidda nidhi పథకం ద్వారా మహిళలకైతే అందిస్తారండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.